మరో బాధితురాలు కూడా ఫోన్ చేస్తున్నారు, ఒకసారి మాట్లాడదాం. వారు కూడా పేరు చెప్పొద్దని చెప్తున్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
ఎస్, చెప్పండి.
అంటే నేనేం బాధితురాలని కాదు కానండి, ఈ ఫోన్ ట్యాపింగ్ లో సఫర్ అయిన రేవంత్ రెడ్డి ఫ్యామిలీని తలుచుకుంటే ఏడవని రోజు ఉండటం లేదండి.
ఓకే.
ఆ జుట్టుబట్టు లాక్కు రావటము అవన్నీ కూడా చాలా బాధపడ్డాము. అలాంటి ఇన్సిడెంట్ వీడి ఫ్యామిలీలో కూడా చూడాలని కోరికగా ఉంది.
రైట్.
పోతారమ్మా వీళ్ళు
అలా అని చెప్పానని
చట్టపరంగా అమ్మా అమ్మా
తొందరలో తొందరలో ఇలా పని ఉన్నది.
మీరేమనుకోవద్దు, ఎందుకంటే వీళ్ళందరూ ఏం చేసే యాక్టివిటీస్ అని చూసి విని
ఓకే, తప్పకుండా. మరి చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో తీసుకోవాలి. సరే, అటువంటి కోరికలు ఏముంది కానీ చట్టపరంగా ఏ శిక్షలు పడాలో తప్పకుండా.
తప్పులేదండి, తప్పు లేదు.
చట్టం అనేది వాళ్ళకొక్కళ్ళకే చట్టం కాదు కదండి, వాళ్ళందరికీ మనకు కూడా ఇల్లీగల్ గా వాళ్ళు చేసినప్పుడు మనకు కూడా ఎంత ఇన్సల్ట్ చేశారండి అబ్బాయిని.
ఎస్ ఎస్,
ఏమండి ఏమనుకోవద్దు, అతన్ని ఎంత ఇన్సల్ట్ చేశారు.
అర్థమైంది.
ఇప్పటికి కూడా పిల్ల పెళ్లి దగ్గర నుంచి ఆ చంద్రబాబు లాంటి పెద్ద లీడర్ని కూడా అంత అసహ్యం చేసి మేము అదేమంటే ఏదో చేశాము ఏదో చేశాము అని జబ్బలు తలుచుకుంటే లేని జబ్బల్ని అసలు ఆడవాళ్ళు ఏపీలో కానీ ఇక్కడ కానీ ఆ ఫ్యామిలీ అంటేనే వాంచించుకుంటున్నారండి.
రైట్.
అది.
ఎస్, thank you అండి.
నాకు తెలిసి
వారు అన్నట్లుగా మీకు బాగా గుర్తుందో లేదో, లాస్ట్ టైం వరకు కూడా బీఆర్ఎస్ ఫ్యామిలీ అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ అంటే ప్రతి ఒక్కరు ఓన్ చేసుకునేవాళ్ళు. ఈరోజు పరిస్థితి చూడండి, అసలు వాళ్ళ ఫ్యామిలీ కవిత అరెస్ట్ అయితే పట్టించుకున్నటువంటి ఒక పరిస్థితికి వచ్చేసారు.
మరి అంటే ఇంత కాదు కాదు, ఇంత అధ్వానమైన పనులు, ఇంత నీచమైన పనులు చేస్తే డెఫినెట్గా అట్లాంటిది అవుతుంది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి ఫోన్లు కూడా చేసి ఉంటారు వీళ్ళు. ఎందుకంటే కేసీఆర్కి పడదు కదా, ఆయనకి పడదు.
పడదు.
సో వారి ఫోన్లు కూడా ట్యాప్ చేసి ఉంటారు.
అసలు కేంద్రంలో ఉన్న పెద్దలవి కూడా కొంతమంది చేశారని వినిపిస్తుంది.
దానిపై కూడా బీజేపీ రాష్ట్ర నాయకులే చేసినారు, బీజేపీ సెంట్రల్ నాయకులే చేసినారు. అంటే వీళ్ళు ఎవ్వరు అంటే వాళ్ళు చేసిర్రు. అది ఏ రకంగా ఎంత మిస్యూజ్ చేయాలో అంత మ్యాక్సిమం మిస్యూజ్ చేసారు దాన్ని.
ఓకే, బాధితులు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పర్సనల్గా ఉన్నారు?
అలా నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
పర్సనల్గా లేరు. కాకపోతే మీ వరకు అయితే మీరు ఫేస్ చేశారు చాలా క్లియర్గా.
100% చాలు కదా, ఇంత క్లియర్గా మీకు చెప్తున్నా.
సో నేను ఇందాక అన్నట్లుగా సినీ విషయానికి వస్తే మీరు ఒక్కరే దాని గురించి గట్టిగా కొంచెం వాయిస్ రైజ్ చేశారు. చాలా మంది బాధితులు వాళ్ళు వ్యక్తిగతంగా మాకు ఇలా ఎదుర్కొన్నామని చెప్తున్నారు. కానీ సినీ ఫీల్డ్లో
రావాలి, నేనేమంటున్నా అంటే రావాలి బయటికి, ఇలా నిజ స్వరూపాలు బయట పెట్టాలి. ఆల్రెడీ తెలిసింది, ఇలా రాక్షసత్వం కూడా బయట పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ మనం భయపడి ఇంట్లో కూర్చుంటే కుదరదు. మీ అందరికీ భరోసా మేము ఇస్తున్నాము, మా బీజేపీ పార్టీ ఇస్తుంది, మీడియా కూడా సపోర్ట్ చేస్తుంది.
ఓకే, డెఫినెట్గా.
నిన్న డీజీ గారితో నేను ఒక 10-15 మినిట్స్ అపాయింట్మెంట్ ఇచ్చారు, మాట్లాడితే వారు కూడా సానుకూలంగా స్పందించారు.
ఓకే,
ఎవరన్నా బాధితులు ఉంటే మేము 100% రక్షణ కలిగిస్తామని కూడా చెప్పడం జరిగింది.
రైట్.